వైసీపీకి సిక్కోలు ఎంపీ అభ్యర్థి దొరికేశారా? కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూసిన అధికార పార్టీ నాయకులు ఇప్పుడు ఊపిరి పీల్చుకుంటున్నారా? ఎంపీ అభ్యర్థిగా వెళ్లమంటే తమ వారసులకు టికెట్ కోరిన నేతలకు చెక్ పెట్టారా? గత ఎన్నికల్లో గెలిచిన మహిళా సెంటిమెంట్ ఈసారి వర్కౌట్ అవుతుందా? ఇంతకీ ఏంటా నియోజకవర్గం, ఎవరా మహిళా అభ్యర్థి? చూద్దాం.
ఎట్టకేలకు సిక్కోలు జిల్లాలో అధికార పార్టీకి ఎంపీ అభ్యర్థి దొరికారట. కొన్నాళ్లుగా అభ్యర్థి కోసం వెతికిన నేతలు ఇప్పుడు హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటున్నారట. ఎంపీ అభ్యర్థిగా వెళ్లమంటే తమ వారసులకు టికెట్ ఇవ్వాలన్న సీనియర్ నేతలకు పార్టీ అధిష్టానం చెక్ పెట్టిందని పార్టీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. గతంలో అక్కడ ఓ మహిళ ఎంపీగా గెలిచారని, ఈసారి మహిళను అభ్యర్థిగా నిలబెడితే గెలుపు ఖాయమని అధిష్టానం లెక్కలేసి మరీ కొలిక్కి వచ్చిందని టాక్. దీంతో మహిళనే అభ్యర్థిగా ప్రకటించవచ్చునని దాదాపుగా అక్కడి నేతలు కన్ఫామ్ అయిపోయారు. దీంతో జిల్లాకు ఎంపీ అభ్యర్థి దొరికారోచంటూ సీనియర్ నాయకులు మనసులో సంబరాలు చేసుకుంటున్నారట. అంతేకాదు, తమ సీటు సేఫ్ అని అనుకుంటున్నారట ఆ కీలక నేతలు. 2024 ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా అధికార పార్టీ అటు ఎమ్మెల్యేలు ఇటు ఎంపీ స్థానాలను పూర్తిస్థాయిలో గెలవడానికి వడివడిగా అడుగులు వేస్తూ దీటైన అభ్యర్థులను ఎంపిక చేస్తుంది. ఈ నేపథ్యంలోనే శ్రీకాకుళం జిల్లాలో టీడీపీ ఎంపీ రామ్మోహన్ నాయుడుపై గెలుపుకు కుల, మహిళా ఓటర్లను ఆకర్షించే విధంగా మహిళా అభ్యర్థిని నిలబెట్టడానికి సిద్ధం చేశారనే టాక్ వినిపిస్తోంది. ఆమె ఎవరో కాదు, శ్రీకాకుళం జెడ్పీ చైర్పర్సన్ పిరియా విజయనట. ఇప్పటికే జిల్లాలో జెడ్పీ చైర్మన్గా అందరినీ కలుపుకుపోవడంతో పాటు మంచి మాటకారి అని తేలడంతో తనని ఖరారు చేయడం కరెక్టని ఐప్యాక్, ఇతర సర్వే సంస్థలు తేల్చాయట. దీంతో ఈమె బెటర్ ఆప్షన్ అనుకున్న అధిష్టానం ఆ దిశగా నిర్ణయానికి వచ్చిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అక్కడిప్పుడు ప్రస్తుతం ఎంపీగా ఉన్న రామ్మోహన్ నాయుడు వెలమ కులస్తుడు కావడంతో ఆ కులస్తుడైన ధర్మాన సోదరులను నిలబెట్టడానికి వైసీపీ అధిష్టానం ప్రయత్నించినా వారు విముఖత చూపించడంతో అధిష్టాన వర్గం దృష్టి తమ్మినేనిపై పడిందట. అయితే తమ్మినేని సైతం అయిష్టత వ్యక్తం చేయడంతో అదే సామాజిక వర్గానికి చెందిన జెడ్పీ చైర్మన్ పిరియా విజయ పేరుపై పార్టీ అధిష్టానం మక్కువ చూపిందంటున్నారు. ఇక పిరియా విజయ గత రెండేళ్లుగా జిల్లా పరిషత్ చైర్పర్సన్గా ఉంటూ పార్టీలో చురుకైన పాత్ర పోషిస్తుందని టాక్. అంతేకాకుండా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 38 మండలాల్లో 37 మంది జెడ్పీటీసీలు, 38 ఎంపీపీలతో ఆమెకు మంచి ర్యాపో ఉందట. దీంతో పార్టీ ఆమె అభ్యర్థిత్వం వైపు మొగ్గు చూపించిందని పార్టీ వర్గాలు అంటున్నాయి. మరోవైపు వెలమ సామాజిక వర్గాన్ని ఎదుర్కొని సిక్కోలు ఎంపీ స్థానం గెలవాలంటే కళింగ కులస్తులకే ప్రాధాన్యమివ్వాలని సర్వేలు చెప్పడంతో వైసీపీ అధినాయకత్వం అటువైపుగా మొగ్గు చూపిందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి.
గత 2019 ఎన్నికల్లో టీడీపీ రామ్మోహన్ నాయుడు ఎంపీ వెలమ సామాజిక వర్గ గెలుపుకు 6,000 ఓట్లు కీలకమయ్యాయట. అవే 6,000 ఓట్లు కళింగ కులస్తుడైన దువ్వాడ శ్రీనివాస్ ఓటమికి కారణమైందని టాక్. అలా టీడీపీకి ఎక్కువగా పోలైన 6,500 చెల్లని ఓట్లు పడ్డంతో అతి కష్టం మీద రామ్మోహన్ నాయుడు ఎంపీగా గెలుపొందారని టాక్ నడుస్తోంది. అందుకే కళింగ సామాజిక వర్గానికి చెందిన పిరియా విజయను నిలబెట్టాలనే వాదన తెరపైకి వచ్చిందట. దీనికి అక్కడి పార్టీ నేతలు సుముఖత చూపడంతో ఎంపీ అభ్యర్థిగా ఆమెను ఖరారు చేస్తున్నారని తెలుస్తోంది. ఇలా జిల్లాలో కళింగ సామాజిక వర్గ ఓట్లు 35%, వెలమ వర్గానివి 25% మాత్రమే ఉన్నా ప్రతిసారి గెలుపు గుర్రం వెలమ సామాజిక వర్గాన్నే వరిస్తుంది. అందుకు ఈసారి ఎలాగైనా స్టైలిష్ స్టార్ రామ్మోహన్ గెలుపునకు కళ్లెం వేయాలని అధికార పార్టీ చూస్తోందట. అందుకోసమే విజయను తెరపైకి తెచ్చారని పార్టీ వర్గాలు అంటున్నాయి. అందులో మహిళతో పాటు విద్యావంతురాలు, అనర్గళంగా మాట్లాడే నేర్పరి, ఈమె స్పెషల్ క్వాలిఫికేషన్స్ అంటున్నారు పార్టీ నేతలు. ఇప్పుడు ఇవి కలిసొచ్చే విజయం తెచ్చిపెడతాయని ధీమా వ్యక్తం చేస్తున్నారు పార్టీ నేతలు. విజయభర్త పిరియా సాయిరాజ్ గతంలో టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి. కానీ కింజరపు ఫ్యామిలీతో విభేదాలు వచ్చిన పిదప వైసీపీలో చేరారు. ఈ నేపథ్యంలోనే విజయను అభ్యర్థిగా ఓకే చేయమని ఇప్పటికే జిల్లా అధ్యక్షుడు కృష్ణదాసు, మంత్రి ధర్మాన ప్రసాదరావు, స్పీకర్ తమ్మినేని, మంత్రి అప్పలరాజులు కూడా ఓకే చెప్పేశారట. దీంతో ఐప్యాక్ ప్రభుత్వ సర్వేలో ఈమెకు ఓటు పడిందని, అందుకే విజయనే ఖరారు చేయవచ్చనే టాక్ వినిపిస్తోంది. అంతేకాకుండా ఇక్కడ మరో ఈక్వేషన్ ఉందంటున్నారు పార్టీ నేతలు. గతంలో కళింగ సామాజిక వర్గానికి చెందిన మహిళ కిల్లి కృపారాణి గెలుపొందిన నేపథ్యంలో ఈసారి కూడా అవే ఫలితాలు పునరావృతం కావచ్చనే వాదన జిల్లా నేతల్లో వినిపిస్తోంది. ఇలా ఎన్ని లెక్కలతో వైసీపీ అధిష్టానం ఎంచుకున్నా విజయను విజయం వరిస్తుందో లేదో చూడాలి మరి.